ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజాననమహర్నిశం ఆస్మహే ఏకదంత ఉపాస్మహే.
మాస్టర్ అంటారు, ఇక డిగ్రీ కూడా పెడతామని అంటున్నారు. మంచిదే.
ఈ బహుమతి ప్రదానోత్సవం కానీ, పిల్లల్ని అభినందించేటువంటి కార్యక్రమం కానీ మనం ఎప్పుడు కూడా సాంప్రదాయబద్ధంగా గత 2 సంవత్సరాల నుంచి జరుపుతున్నాం మాస్టర్. ఇలాగా జరపడం అంటే మా పిల్లల్ని మేము ఎంకరేజ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో జరపడం జరుగుతుంది. దాని వలన చేస్తున్నారు. దాని వెనక బ్యాక్ బోన్ కూడాను మీ సంస్థ, మా పిల్లలందరూ కూడా చక్కగా మంచి మార్కులు తెచ్చుకోవడానికి. కాబట్టి మా ఆహ్వానాన్ని మన్నించి మీరు భారతమ్మ వచ్చినందుకు కూడా మీకు కృతజ్ఞతలు. అయితే 2023-24 సంవత్సరంలో కూడాను చక్కగా మేము మంచి ఈ బహుమతి ప్రదానోత్సవం కానీ జరుపుకోవడం జరిగింది సార్. దానిని ప్రేరణగా తీసుకొని ఇప్పుడు పిల్లలు ఇంకా మంచి మార్కులు తెచ్చుకోవడం అనేది జరిగింది. తదుపరిగా వచ్చే విద్యా సంవత్సరం నుంచి కూడాను డిగ్రీలో కానీ ఇతరత్ర ఏవైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వాళ్ళు సక్సెస్ అయితే వాళ్ళని ప్రోత్సహించేటువంటి బాధ్యత ఖచ్చితంగా మన సంఘంపై ఉంది. అలాగా అందుకే తెల్లవారు నేను పెట్టిన మెసేజ్ల్లో కూడాను ఎవరో పిల్లలకి ప్రైజులు వస్తున్నాయి అంటే వాళ్ళకే వస్తున్నాయి కదా, నేను ఎందుకు వెళ్ళాలనుకునేటువంటి పరిస్థితి ఉండకూడదు. రేపు మన పిల్లలకు కూడా మంచి మార్కులు వస్తాయి, అప్పుడు వాళ్ళు రాకపోతే మనం ఎంత బాధపడతాం. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, మాట్లాడదాం దాని గురించి. డబ్బులే కావాలి, ఎందుకంటే మనం ఆ మేనల్లుడిని జాయిన్ చేశాను, 590 మార్కులు వచ్చాయి. అదే స్కూల్లో 10th వరకు చదివాడు, ఇంటర్మీడియట్ అదే కాలేజీలో జాయిన్ చేస్తే ఒక 10,000 కూడా తగ్గించలేదు సార్. అలాంటి వెసులుబాటు మన పిల్లలకి మన గురునారాయణ సంస్థలో ఉంది. అందరినీ పరిగణలోకి తీసుకుంటూ ఆయన ముందుకు తీసుకెళ్ళి ఒక విద్య తెలిసిన వారు విద్యా సంస్థ పెడితే ఆ విద్యా సంస్థ తాలూకా ప్రగతి వేరు. అదే బిజినెస్ చేద్దాం అనుకునేవాడు విద్యా సంస్థ పెడితే దాని ప్రగతి వేరు.
ముందుగా ఈ సంఘాన్ని, విశ్వబ్రాహ్మణ సంఘాన్ని ఏర్పాటు చేసినటువంటి, దానికి ప్రోత్సహించినటువంటి ఆద్యులు మన కమలాచార్య మాస్టారు, ఆయన సహకరించిన మురళి శ్రీనివాస్ గారు, మిగిలినటువంటి సభ్యులందరికీ ముందు నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇన్ని కుటుంబాలు ఉన్నాయి, కానీ ఎప్పుడు ఒకసారి అయినా సరే కలుసుకునే అవకాశం మీకు ఉండదు. అయితే మీకు సంఘం అంటూ ఉంటే ఎవరింట్లైనా శుభకార్యం జరిగితే అందరూ పనులు మానేసి వాళ్ళ ఇంట్లో తోరణాలు కట్టడము, బెంచీలు వేయడము, టెంట్లు వేయడము, అలంకారం చేయడము అన్నీ కూడా చేసి ఆ శుభకార్యాన్ని విజయవంతం చేస్తున్నారు. అది చాలా అభినందించవలసిన విషయం. అలాగే ఎవరికైనా ఆర్థిక సహాయం అవసరమైతే, అనారోగ్యం వల్ల కానీ ఇంకేదైనా కారణాల వల్ల ఆర్థిక సహాయం అవసరమైతే మీ సంఘం నుంచి డబ్బులు ఇస్తున్నారు. ఎవరింట్లో సరే ఏదైనా అవసరమైతే మనం ఉన్నాం, మా సంఘం మీకు సపోర్ట్ ఉంది అని అందరూ పనులు మానేసి అందరూ కూడా వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళకి మానవ వనరు, మనుషుల సహాయం. చాలా మందికి డబ్బు ఉండొచ్చు, ఎన్ని కోట్లు ఉండొచ్చు, కానీ ఇంటైనా ఆపద జరిగితే ఒక మనిషి సహాయం ఉండదు. కానీ సంఘం పెట్టడం వల్ల ఒక నైతిక బలం, మాకు సంఘం ఉంది, మా ఇంట్లో శుభకార్యం చేయాలన్నా నాకు ఏదైనా ఆపద వచ్చినా మా సంఘం నాకు వెనక ఉంది అనే ధైర్యం మీరు ఇచ్చారు. మీకు.
జ్ఞాపిక కూడా అందించవలసిందిగా, అందరి పిల్లలకు కూడా మంచి మార్కులు రావాలి, అందించవలసిందిగా కార్యవర్గ సభ్యులందరినీ కోరుకుంటున్నాం. కార్యవర్గ సభ్యులందరినీ కోరుకుంటున్నాం. మా సంఘం తరఫున జ్ఞాపికను కూడా కోరుకుంటున్నాం. Thank you sir. మీరందరూ ఉంటే మాకు మార్గదర్శకత్వం తీసుకుంటానని ఆయన ఎన్నో సత్కార కార్యక్రమంలో పాల్గొనాలి.
అరే తల్లి నువ్వురా, బాసు నువ్వురా, నువ్వురా, అరే నువ్వురా. నువ్వు ఎలాగ అసలు ఇన్ని 922 922 మార్కులు తెచ్చుకోవడానికి నువ్వు ఎంత శ్రమ పడ్డావు, ఎటువంటి ప్రణాళిక వేసుకున్నావు ఇంట్లో?
అందరికీ నమస్కారం. నాకు 10thలో కూడా ఇలాగే ఇచ్చారు అందరూ. 10thకి ఇంటర్కి కూడా నాకు వచ్చిన మార్కుల కోసం మీరు నాకు ఇంకా ప్రోత్సహించి నాకు
Very good, very good.
నా 10th క్లాస్లో ఇన్ని మార్కులు రావడానికి కారణం మా నాన్న. అలాగే Shantarao sir, Bharati madam, Durgarao sir ఆ రోజు మాకు చదివించి ఇన్ని మార్కులు రావాలి అనేసి రోజు చెప్పేవాళ్ళు మాకు.
2 నా ఉపాధ్యాయులు, 3 మీలా అందరూ ప్రోత్సహించే వ్యక్తులు. అయినా సరే నేను ఇంత మంచి మార్క్స్ సంపాదించడానికి నా తల్లిదండ్రులు ఎంతగానో ప్రోత్సహించేవారు.
కారణం ఫస్ట్ మా పేరెంట్స్, ఇంకా శాంతారావు సార్ మాతో పాటే ఉంటూ మేము ఎంతవరకు అయితే ఉంటామో అంతవరకు ఉండి మమ్మల్ని చదివించేవాళ్ళు.
అయితే మేషారు పిల్లల్ని ఉద్దేశించి చెప్పమన్నారు నాకు. మీరందరూ కూడా బాగా చదువుకున్నారు, కష్టపడ్డారు, దానికి ప్రతిఫలమే ఇప్పుడు మీరు చేసుకుంటున్న ఈ కార్యక్రమం, దాని ఫలితమే. అయితే విద్య అనేది మీ యొక్క ఉజ్వల భవిష్యత్తుకు పునాది. గుర్తుపెట్టుకోండి పిల్లలందరూ కూడా. మీ భవిష్యత్తు ఎలా ఉండాలి అని తీర్చిదిద్దేది మీరు చదువుకునే విద్య మాత్రమే.
నాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ, తవ శుభ నామే జాగే, జయ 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 హే. అందరూ చక్కగా.